తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపన చేసితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి.
వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. దేవుడి వాక్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పిల్లరా, చిట్టి ప్రార్థన చేస్తుంది, చిన్న ప్రార్థన. ఏకీభవిద్దాం అందరూ.
స్తోత్రం, స్తోత్రం నాయనా.
ముగ్గురు బాప్తీసాలకి సిద్ధపడ్డారు.
దేవా,
దేవుని ఆత్మ ఈ స్థలంలో ఉంది.
అయా, అవకాశం ఇచ్చినందుకు నీకు ఎల్లని స్తుతులు స్తోత్రములయ్యా.
ఈ మే మాసము
అయా, ఒక్కసారి నా జ్ఞాపకం చేసుకోండి దేవుని స్తోత్రాలయ్యా. మూడు ఆత్మలు నాకు నడిపించావయ్యా.
ప్రత్యేకమైన 14వ తేదీన
అయా, మూడు ఆత్మలకు మంచి ఆరోగ్య స్థితిని దయచేయండి అయ్యా.
3 ఆత్మలు దేవుడు అప్పగిస్తా ఉన్నాడు.
అయా, మంచిగా నాయన నీలో ఎదగటానికి నీ కృపని నీ కాపుదలు దయచేయండి అయ్యా. ఆ బిడ్డల చుట్టూ నీ కంచె నీ కాపుదలు దయచేయండి అయ్యా. అయా, మూడు చేపలు నేను పట్టుకుని వాగ్దానం చేసిన దేవా, ఆ చేపలు నాయన నీ వలలో పడినప్పుడు తండ్రి అయా ఫలించే మొక్కల వలె ఉండటానికి సహాయాన్ని దయచేయండి అయ్యా. అయా, ద్రాక్ష వాళ్ళు నా బల చుట్టూ నాయన ఏరులై పారుతారన్నావు కదయ్యా. అయా, బిడ్డలు కూడా ఏరులై నీ చుట్టూ నాయన నిలబడే కృపను దయచేయండి అయ్యా. అయా, దేని తొట్టిల్లుకోకుండా నీ నామములు ఎత్తి పట్టుకున్నందుకు నీకు ఎల్లేని స్తుతులు స్తోత్రములయ్యా. అయా, బిడ్డలు నాయన రక్షణలో పొందుతుండగా అయా నీ కాపుదల శక్తిని దయచేయండి అయ్యా. ఏ సాతానికి కూడా అధికారం లేకుండా తండ్రి ఆ బిడ్డలు నీ రెక్కల కింద భద్రపరచమని మేము అడుగుచున్నాం దేవుని స్తోత్రాలయ్యా. అయా, నీ రెక్కల కింద నాయన ఆ బిడ్డలను నాయన కాయమని మేము అడుగుచున్నాం దేవుని స్తోత్రాలయ్యా. అయా, నీ కాపుదల శక్తిని దయచేయండి అయ్యా. దైవజనుడు ఇస్తూ ఉండగా తండ్రి నీ ఆత్మను పంపించమని మేము అడుగుచున్నామయ్యా. అయా, నీ అగ్ని రథాలు ఇక్కడ దించమని మేము అడుగుచున్నామయ్యా.
ఓ
అయా, నీ సిలువ బాప్తీసం పొందుట ఎంత ఇష్టం అన్నావు కదయ్యా. అయా, నీ సిలువ కాడ తీసుకుంటాం వీళ్ళు ఎంత ధన్యత పొందుకున్నారో దేవుని స్తోత్రములయ్యా. నీ కాపుదల శక్తిని దయ అయా నాకు కొద్ది పది నీ పాఠాన్ని చేరుకొని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. జస్ట్ 2-3 నిమిషాలు అట్ట కట్ చేసి తెస్తా ఉంది శశిబాబు. నీళ్ళు కారంగా ఉండేగా, చూపోతే మాకు ఈత రాదు, పట్టుకోలేవు నిన్ను. అవునా కృపమ్మ, దేవుడు ఉన్నాడని నమ్ముతున్నావా? గట్టిగా చెప్పాలి. ఆయన కుమారుడైన యేసు ఈ లోకానికి వచ్చి నీ కొరకు, నీ పాపముల కొరకు ఆయన శ్రమపడి సిలువ మోసి మరణించి తిరిగి పునరుత్థానుడై లేచి ఉన్నాడని నమ్ముతున్నావా? ఆ లేచిన ఆయన, తిరిగి వెళ్ళిన ఆయన మరలా రాబోతున్నాడు మన కోసం. వస్తాడని నమ్ముతున్నావా? నువ్వు చెప్పిన మాటలను బట్టి పంచభూతాలను సాక్షులుగా పెడతా ఉన్నాను. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధ ఆత్మ నామమున నీకు బాప్తీసం ఇస్తా ఉన్నాను.
మునుగు 3 సార్లు ముక్కు మూసుకుని.
తీసా.
3, 3 ఫోటో ఒకటి పెట్టు.
భాస్కర్ ఫోటో దిగు.
నా సంకటం
తీరిపోయే
సంహారదూత నన్ను దాటిపోయే గొర్రె పిల్ల విలువై
మీరు అన్నం తింటున్నారు కదా.
రక్షణ
నీకు అన్నం పెడతారు కదా.
సంకటములన్నీయు తీరిపోయే.
మరి నువ్వు నిన్ను ముంచేస్తారులే తొందరగా.
ముగ్గురు అన్న.
వచ్చి నీ కొరకు శ్రమలు అనుభవించి, కొరకు ఆయన రక్తాన్ని చిందించి మరణించి సిలువ మీద మూడో దినాన్ని తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడని నమ్ముతున్నావా? ఆయన మరలా నీ కోసం రాబోతున్నాడు, మనందరి కోసం వస్తాడని నమ్ముతున్నావా? నువ్వు ఇచ్చిన మాటలను బట్టి పంచభూతాలని సాక్షులుగా పెడతా ఉన్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మనామమున నీకు బాప్తీసం ఇస్తాను. సార్లు
గొర్రె పిల్ల విలువైన రక్తములో కడుగబడి నేను రక్షణ పొందితి, కడుగబడి నేను రక్షణ పొంది.
ఏం పేరు రా పేరు? బాప్తీసం పేరు సజీవ కుమార్. పేరు సజీవ కుమార్. సజీవ కుమార్ దేవుడు ఉన్నాడని నమ్ముతున్నావా? ఆయన కుమారుడైన యేసు ఈ లోకానికి వచ్చి నీ పాపం నిమిత్తం ఆయన రక్తం చిందించి సిలువ మోసి ప్రాణం పెట్టి ఆయన మరణాన్ని తిరిగి జయించి లేచి పరలోకానికి వెళ్ళాడని నమ్ముతున్నావా? ఆయన మరలా రాబోతున్నాడు మనందరి కోసం, నీ కోసం. ఆయన వస్తాడని నమ్ముతున్నావా? నువ్వు ఇచ్చిన మాటలను బట్టి పంచభూతాలని సాక్షులుగా పెడతా ఉన్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మనామమున బాప్తిసం మనస్ఫూర్తిగా తీసుకుంటున్నావుగా?
3 సంవత్సరాలు
మనస్ఫూర్తిగా తీసుకుంటున్నాను. ఎవరు బలంతో సజీవ కుమారుడు, సజీవ సాక్షిగా నీ విషయంలో నిలబడాలి.
సజీవ సాక్షిగా నీ విషయంలో నిలబడాలి.
ఆమేన్. మునుగు సార్. ఆత్మలను మా శిష్యుల మీద ఆనబట్టి వందనాలు. సాక్షులుగా నిలబడటానికి సహాయం చేసి నీ కృప చేత అభిషేకం దీవెనలు అత్యధికంగా దీవెనలు.